కురుమిద్ద గ్రామ ప్రజల అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, 2025 గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవ శాసనసభ్యులు, కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు నాకు టికెట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడమని ఆశీర్వదించి పంపించడం జరిగింది. అందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కురుమిద్ద గ్రామానికి నేను గతంలో 2014, 2013లో ఏకగ్రీవంగా ఉప సర్పంచ్ అయినాను. మీరు ఎన్నుకుంటేనే అయినాను. తర్వాత 2018, 19లో మళ్ళీ 8వ వార్డుగా పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినాను. నేను ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు అప్పుడు గౌరవ శాసనసభ్యులు చెల్లా వంశీచంద్రెడ్డి గారు ఉన్నారు. వారితో సహకారంతో గ్రామంలో అప్పుడు తీవ్ర మంచినీటి ఎద్దడి ఉండే. ఆ తీవ్ర మంచినీటి ఎద్దడి గ్రహించి వారి దృష్టికి తీసుకపోతే వారు నాకు మంచి సహకారం చేసి గ్రామానికి 9 సింగిల్ ఫేస్ మోటార్లు, 9 బోర్లు వేపించి ప్రజల దాహం తీర్చడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో ఫ్లోరైడ్ వాటర్ ఉంది ఇక్కడ, దానివల్ల మొత్తం ఫ్లోరైడ్ బారిన పడి ఈ జనాలకు ఇబ్బందులు ఉంటుండే. దానివల్ల ఏం చేసినాము, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకపోతే మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఇక్కడ దాదాపు 4 లక్షలు పెట్టి శాంక్షన్ చేయించడం జరిగింది. అదేవిధంగా సీసీ రోడ్లు గ్రామానికి కావాల్సినటువంటి, తర్వాత గౌరవ శాసనసభ్యులు కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మా గ్రామానికి ఎనలేని నిధులు ఇచ్చి నాతో పాటు ఉన్నటువంటి గ్రామ సర్పంచ్లకు, మా కాంగ్రెస్ పార్టీ లీడర్లందరికీ, అప్పుడున్న లీడర్లందరికీ సమన్వయం చేస్తూ అనేక నిధులు ఇచ్చిండు. అందుకు కృతజ్ఞతగా మొన్న ఎలక్షన్లో సార్కు మా ఊరు లీడ్ ఇచ్చింది. అది దృష్టిలో పెట్టుకొని ఈరోజు గెలుపు లక్ష్యంగా నాకు టికెట్ ఇచ్చి ఆశీర్వదించి పంపించిండు. కాబట్టి ఇప్పుడు ఉడకంగా ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇంకా 3 ఏళ్ళు అధికారంలో ఉంటుంది. కాబట్టి మనకు ఎమ్మెల్యే సాపు అండ ఉంటుంది. కాబట్టి మీరందరూ దయచేసి గ్రహించి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి నేనైనటువంటి రాచకొండ విజయభాస్కర్ గారిని నన్ను మీరు ఆశీర్వదిస్తే గ్రామానికి గతంలో చేసినటువంటి పనులే కాకుండా నాకు సాయశక్తుల నాకున్నటువంటి పరిచయాలతోటి, నాకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ తోటి, ఎమ్మెల్యే గారితో ఉన్నటువంటి చనువుతోటి అనేక నిధులు గ్రామానికి తెచ్చి ఇక్కడ ఇప్పుడు మన కల్వకుర్తి నుంచి రాచలపల్లి వరకు బీటీ రోడ్డు గౌరవ శాసనసభ్యుల్ని అడగడం జరిగింది. వారు కూడా ఎలక్షన్ల తర్వాత దాన్ని ఆల్రెడీ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఇనాగ్రేషన్ చేస్తారు. అదేవిధంగా మార్చల టు మాదారం వరకు అది కూడా డబల్ రోడ్ శాంక్షన్ అయింది. అది కూడా ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత సారు సహకారంతో మనం తీసుకురాగలుగుతాం. మీరందరూ ఓట్లేసి నన్ను గెలిపిస్తే అదే బలంతో నేను సార్ గారిని ఇంకా ఎక్కువ ఎమ్మెల్యే గారిని విన్నవించి గ్రామానికి కావాల్సినటువంటి వసతులు, ప్రస్తుతం ఉన్నటువంటి ఏవేవైతే కూడళ్ళు ఉన్నాయో ఆ కూడళ్ళ దగ్గర హైమాక్స్ లైట్లు ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా గ్రామంలో ముఖ్యంగా పారిశుద్ధ్యాన్ని మీద దృష్టి పెట్టి, మంచినీటి మీద దృష్టి పెట్టి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బీసీ జనాభా, అదేవిధంగా ఎస్సీ జనాభా ఎక్కువ ఉన్నారు కాబట్టి వారికి ఖచ్చితంగా ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఒకటి, బీసీ కమ్యూనిటీ హాల్ ఒకటి ఎమ్మెల్యే గారిని అడిగి తీసుకురాగలుగుతాను. అదేవిధంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్కూల్ వసతులు కానీ, స్కూల్ బిల్డింగ్లు కూడా కొంచెం పురాతనమైనవి, అవి కూడా సార్ గారితో నేను విన్నవించి తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేయగలుగుతాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మనకు పక్కా విలేజ్ కొండారెడ్డిపల్లి, అక్కడ మాకు బంధువులు ఉన్నారు. ఆ రకంగా కొంచెం ఇన్ఫ్లుయెన్స్ వినియోగించి అదేవిధంగా సార్ గారికి అత్యంత దగ్గర కస్టడీ సార్ గారికి కాబట్టి అనేకమైనటువంటి నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను. కాబట్టి గతంలో కాంగ్రెస్ పార్టీ తరపుకెళ్ళి ఎమ్మెల్యే గారి తరపుకెళ్ళి 22 ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయి. అందులో సగం కట్టుకున్నారు, సగం కట్టుకోలేదు. ఇంకా ఎవరెవరైతే ఆశావాహులు ఉన్నారో వారందరికీ పెద్ద మొత్తంలో ఇండ్లు తెచ్చి ప్రతి ఒక్కరికి ఇప్పించే ఏర్పాట్లు చేస్తాను. అదేవిధంగా పింఛన్లు ఎవరెవరికైతే వితంతు పింఛన్లు ఉన్నాయో, వృద్ధాప్య పింఛన్లు ఉన్నాయో, అవన్నీ ఏవేవైతే ఉన్నాయో ఎమ్మెల్యే సార్ గారి దృష్టికి తీసుకుపోయి పెద్ద మొత్తంలో తెచ్చి ప్రతి ఒక్కరికి ఇప్పించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మైనార్టీలకు, ముఖ్యంగా గ్రామంలోని మైనార్టీలకు ఏదైనా వాళ్ళ రంజాన్ కానీ బక్రీద్ కానీ వచ్చినప్పుడు వాళ్ళకు ప్రార్థన చేయడానికి లేదు గ్రామంలో ఇప్పటి వరకు. వాళ్ళు ఏదైనా చనిపోతే ఉడకంగా పెట్టుకోవడానికి లేదు. ఈ నుంచి కల్వకుర్తికి తీసుకుపోవడం జర వాళ్ళకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి వారికి గుడకంగా ఒకటి వాళ్ళకు ఒక ప్రార్థనా మసీదును, అదేవిధంగా వాళ్ళకు కావాల్సినటువంటి దాన్ని ఏమంటారు కదర్స్థాన ఏదో వాళ్ళకు చేపించి బాధ్యత నేను తీసుకుంటానని తెలియజేస్తూ, మీద గ్రామ ప్రజల అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, 2025 గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవ శాసనసభ్యులు, కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు నాకు టికెట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడమని ఆశీర్వదించి పంపించడం జరిగింది. అందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి నన్ను అత్యధిక మెజారిటీతోటి గెలిపిస్తే అంతే ఉత్సాహంతో మీకు ఎక్కువ పనులు చేయగలుగుతానని చెప్పి తెలియజేస్తూ నమస్కారం. మరొకసారి నా కురుమిద్ద గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాచకొండ విజయభాస్కర్. నమస్కారం. కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి నన్ను అత్యధిక మెజారిటీతోటి గెలిపిస్తే అంతే.